మంచు విష్ణు ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందించిన సినిమా కన్నప్ప. ఈ సినిమాకి అతనే కథ రాసుకోవడం విశేషం. ప్రముఖ బాలీవుడ్ సీరియల్ దర్శకుడు ముఖేష్ కుమార్ సింగ్ నేతృత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్లు కీలక పాత్ర పోషించారు. తెలుగు, తమిళ, మలయాళ, హిందీ భాషల్లో ఏకకాలంలో విడుదలైంది ఈ సినిమా. మంచి అంచనాలు ఏర్పడ్డాయి. ముఖ్యంగా ట్రైలర్తో సినిమా మీద మరింత హైప్ వచ్చింది. ఈ సినిమా నేడు విడుదలైంది. మరి రివ్యూలో చూద్దాం ఏ విధంగా ఆకట్టుకుందో. కన్నప్ప స్టోరీ వైజ్ చూస్తే స్వర్ణముఖి నది ఒడ్డున ఉన్న అటవీ ప్రాంతంలోని 5 ఆటవిక తెగలు నివసిస్తూ ఉంటాయి. అందులో ఒక తెగ నాయకుడు నాదనాథుడు, అతనే శరత్ కుమార్. అతని కుమారుడు తిన్నడు, మంచు విష్ణు. చిన్నప్పుడే తన స్నేహితుడిని నరబలి ఇవ్వడంతో అసలు దేవుడే లేడని నాస్తికుడిగా మారిపోతాడు. అయితే యుక్త వయసు వచ్చాక మరో తెగకు చెందిన నెమలి ప్రీతి ముకుందన్ మొదటి చూపులోనే చూసి ప్రేమలో పడతాడు. అయితే అనుకోకుండా వాయులింగాన్ని తీసుకువెళ్లడానికి వచ్చిన కాలాముఖుడి తమ్ముణ్ణి తిన్నడు చంపేస్తాడు. దీంతో తిన్నడు సహా 5 గూడాలకు చెందిన ఆటవిక జనాన్ని చంపేందుకు కాలాముఖుడు వేలాది మంది సైన్యంతో రావడంతో 5 గూడాల నాయకులు కలిసి పోరాటం చేయాలని నిర్ణయించుకుంటారు. అయితే ముందు తిన్నడిని తమ నాయకుడిగా ఎన్నుకుంటారు. నాస్తికుడు కావడంతో అతన్ని ఒకానొక సందర్భంలో వెలివేస్తారు. ఆ తర్వాత ఏం జరిగింది? నెమలి తిన్నడు ఒకటయ్యారా? వాయులింగాన్ని చూడాలన్న నెమలి కోరిక ఏమైంది? నాస్తికుడిగా ఉన్న తిన్నడు భక్త కన్నప్పగా ఎలా మారాడు? ఇందులో రుద్ర, ప్రభాస్, కిరాత, మోహన్ లాల్ వీరి పాత్రలేమిటి? పరమ నాస్తికుడైన తిన్నడు మంచు విష్ణు పరమ శివభక్తుడిగా ఎలా మారాడు? అందుకు ప్రేరేపించిన అంశాలేమిటి? ఎదురైన సంఘటనలేంటి? శివుని ఆజ్ఞతో లీలతో తిన్నడు భక్తి పారవేశంతో కన్నప్పగా ఎలా మారాడనేదే ఫైనల్గా ఈ స్టోరీ. నటుడిగా మంచు విష్ణు చాలా పరిణితి చెందిన పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నాడు. తిన్నడు పాత్రలో భక్తిభావం కలుగుతుంది. అప్పటి నుంచి మంచు విష్ణు నటనలో మెచ్యూరిటీ కనిపిస్తుంది. సో ముఖ్యంగా చివరి 15 నిమిషాల్లో తనను తాను శివుడికి అర్పించుకున్న మహోన్నతుడిగా విష్ణు నటనకు ప్రేక్షకులు ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు. అక్షయ్ కుమార్ అయితే చాలా బాగా నటించారు శివుడిగా. ఇక కళ్ళల్లో అయితే ప్రశాంతత శివుడిగా అతనిలోని దైవత్వం కనిపిస్తుంది. అక్షయ్ పక్కన కాజల్ అగర్వాల్ కూడా పార్వతి పాత్రలో ఒదిగిపోయింది. మోహన్ లాల్ పాత్ర చాలా చిన్నదైనప్పటికీ ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ సినిమాకి మంచి వాల్యూ యాడ్ చేసింది. ప్రభాస్ కూడా అదరగొట్టేశాడు. ఆయన ఎంట్రీతోనే సినిమా వేగం పుంజుకుందని చెప్పాలి. దాదాపు 20 నిమిషాల పాటు ప్రభాస్ కనిపించడం, మంచు మోహన్ బాబు, మంచు విష్ణు, ప్రీతి ముకుందన్తో ఆయనకు ఉండేటటువంటి కాంబినేషన్ సీన్స్ అయితే సూపర్గా వర్కౌట్ అయ్యాయి. 12 నిమిషాల పాటు కళ్ళల్లో దైవత్వం, మాటల్లో వ్యంగ్యం, బాడీ లాంగ్వేజ్తో ధీరత్వం ప్రభాస్ ప్రజెన్స్ను సినిమాకి మెయిన్ హైలైట్గా నిలిచిందని చెప్పాలి. ఇక మిగిలినటువంటి నటీనటుల్లో శరత్ కుమార్, బ్రహ్మాజీ, రఘుబాబు, అర్పిత్ రాంకా, బ్రహ్మానందం, సప్తగిరులు తమ పరిధి మేరకు మంచి నటన కనిపించారు. ఇక స్టీఫెన్ స్వరపరిచిన బాణీలు అయితే సినిమాకి హైలైట్గా నిలిచాయి. తెలుగువారికి బాగా నచ్చుతాయి. అవకాశాలు కూడా ఆయనకు మరింత రావచ్చు. చెప్పాలంటే న్యూజిలాండ్ అందాలను చాలా సహజంగా చూపించారు. మంచి దైవత్వం ఉన్న స్టోరీ ఇది. వాయులింగం ఎపిసోడ్స్ను పిక్చరైజ్ చేసిన విధానం కూడా పర్ఫెక్ట్గా అద్భుతంగా సెట్ అయింది. అసలు కథంతా సెకండ్ హాఫ్లోనే ఉంటుంది. ఫస్ట్ హాఫ్ అంతా ఎస్టాబ్లిష్మెంట్కి ఎక్కువ సమయం తీసుకున్నారు. సో కొంచెం స్లోగా వెళ్ళినా సెకండ్ హాఫ్ అయితే సినిమా హైప్ని మరింత పెంచింది. సెకండ్ హాఫ్ మొదలైన తర్వాతే అసలు కథ స్టార్ట్ అవుతుంది. సో మొత్తానికి విష్ణు ఒక మంచి స్టోరీ అయితే ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమాకైతే మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. థియేటర్లకు వెళ్ళిన ప్రేక్షకుడు బరువెక్కిన గుండెతో ఒక మంచి సినిమా చూసామనే తృప్తితో బయటకు వస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు.
కన్నప్ప సినిమాకి మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. సెకండ్ హాఫ్ అయితే అద్భుతంగా ఉందంటూ ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈ సినిమాకి తొలి రోజు 35 నుంచి 40 కోట్ల మధ్య రేంజ్లో కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందని అనలిస్టులు అయితే తెలియజేస్తున్నారు.